విఘ్నేశ్వరుని దయా కటాక్షంతో నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలి. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గణేష్ నిమజ్జనోత్సవం ఏర్పాట్లను పరిశీలించిన పోలీస్, మున్సిపల్, విద్యాశాఖల అధికారులు. గణేష్ నిమజ్జనోత్సవం సజావుగా సాగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ఏఓకు బీజేపీ నాయకుల వినతి పత్రం. జిల్లా కేంద్రంలో యూరియా కొరత సృష్టించి అధిక రేట్లకు అమ్ముతున్న వ్యాపారులపై తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. అమర్నగర్ గణేష్ మండపంలో పోలీస్, మున్సిపల్, విద్యుత్ శాఖ అధికారుల ప్రత్యేక పూజలు. అధికారులను సన్మానించిన గణేష్ మండప నిర్వాహకులు. పెద్దపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు. భూమ్నగర్ లో ఉజ్వల పూజ నిర్వహించిన మహిళా భక్తులు. పెద్దపల్లి అమర్చంద్ కళ్యాణ మండపంలో విద్యాశాఖ సమగ్ర శిక్ష మరియు ఏఎల్ఐ ఎంసీఓ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ఉచిత ఉపకరణాల నిర్ధారణ శిబిరం. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో చేయూత పెన్షన్ల పంపిణీపై శిక్షణ కార్యక్రమం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించిన సెర్ఫ్ చేయూత పెన్షన్ విభాగం డైరెక్టర్ గోపాలరావు. జూలపల్లి మండల కేంద్రంలోని గణనాథులను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మారేడుపల్లి గ్రామంలో విద్యుత్ షాక్ తో రైతు లింగాల చిన్నయ్య మృతి. పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొలువైన గణపతి వద్ద ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రత్యేక పూజలు. పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు గ్రామంలో గణనాథునికి ఘనమైన పూజలు. నిత్యం ప్రసారం చేసిన siticable యాజమాన్యానికి ఉత్సవ కమిటీ ధన్యవాదాలు. పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలో మాజీ సర్పంచ్ ఆడపు వెంకటేశం జన్మదినం సందర్భంగా అన్నప్రసాద వితరణ. పాల్గొన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి యూత్ ఆధ్వర్యంలో కొలువైన గణపతి వద్ద కుంకుమ పూజలు.